ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నేత ఆ, Gellu Srinivas Yadav ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఇప్పుడు మీరు బనకచర్ల గురించి ప్రతి విద్యార్థికి చేరవేస్తాము, ఆ, మొత్తం తెలంగాణ సమాజానికి చేరవేస్తాము, ఈ వాటర్ మనకు ఎంత ఇంపార్టెంటో అని చెప్పేసి అంటున్నారు. అంటే కానీ కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే కి- ఇది కావాలనే రెచ్చగొట్టే ప్రయత్నం ఇది అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఏమి రెచ్చగొట్టుడు? తెలంగాణ నీళ్లు తెలకు తెలంగాణకు ఉండాలి. గోదావరి నది మీద పారుతున్న తొమ్మిది వందల అరవై టీమ్స్ల నీళ్లు తెలంగాణకు హక్కు రావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అడిగితే తప్ప మీరు క్లారిటీ ఇవ్వండి. గోదావరి నీళ్ళనే మనం పూర్తిగా వాడుకుంటలేం. గోదావరి నది మీద ఇంకా ప్రాజెక్టులు కట్టాల్సిన అవసరం ఉన్నది, వార్దా ప్రాజెక్టు కట్టాల్సిన అవసరం ఉన్నది, చాలా ప్రాజెక్టులు కట్టాలి. సమ్మక్క సారక్క ప్రాజెక్టు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ప్రాజెక్టులు కట్టాల్సిన అవసరం, చాలా ప్రాజెక్టులు నిర్మాణాలు ఉన్నాయి. కేసీఆర్ గారు వాటిని దరఖాస్తు చేసి కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. దాని మీద కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఒక పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడుతున్నారా? మా నీళ్ళలో మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏ దద్దమ్మ ఎంపీ అని ఎవరైనా మాట్లాడుతున్నారా? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పోరాటం చేసిన ప్రతి పార్లమెంట్ సభ్యుడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఎంపీ కూడా పార్లమెంట్లో తెలంగాణ హక్కుల కోసం మాట్లాడారు. ఇవాళ ఏ ఎంపీ అయినా ప్రశ్నిస్తున్నారా? కేంద్రంలో మీ ప్రభుత్వం లేదు కదా, బీజేపీ ప్రభుత్వం ఉన్నది కదా, అడగటానికి మీకు భయం అవుతుందా? ఇవాళ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు తన ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఏ ఆట అయితే ఆడతాడో ఆ ఆటలు ఇవాళ నరేంద్ర మోడీ భాగస్వామ్యం అవుతుండు. తనతో పాటు ఇవాళ కాంగ్రెస్ ప్రభు నాయకుల మీద, రేవంత్ రెడ్డి మీద, చాలామంది ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద ఇవాళ ఈడీ కేసులు ఉన్నాయి. వాళ్ళు భయపడి మోడీ ఏదంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా అదే మాట్లాడుతున్నారు. దానివల్ల తెలంగాణ నష్టపోతుంది.
అంటే ఆ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మధ్యలో ఈ ఒప్పందమే జరగలేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరి మనం ఎందుకు ఇది ముందు చేసుకున్నాం?
ఆంధ్రప్రదేశ్ మీడియా కోడే కూస్తుంది. బనకచర్ల ప్రాజెక్టు కోసం తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకునని చెప్పి అటు ఈనాడు పేపర్ అయినా, ఆంధ్రజ్యోతి పేపర్ అయినా చాలా ఛానల్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక తీరు వార్తలు చెప్తా ఉన్నారు. తెలంగాణలో ఎడిషన్లో ఒక తీరు వార్తలు చదువుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పండి. నేనేమంటున్నా, మీరు దానికి వ్యతిరేకమైతే అఖిలపక్ష సమావేశాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి, జలశక్తి మంత్రి దగ్గర తీసుకెళ్ళండి, ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళండి. తెలంగాణ కొట్లాడిందే నీళ్ళ కోసం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ ప్రజలు కొట్లాడిరు, విద్యార్థులు కొట్లాడిరు. ఇవాళ వాళ్ళని కొట్లా వచ్చిన తెలంగాణ లోపల ఈ నీళ్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసు తీసుకుపోతా ఉంటే నువ్వు సైలెంట్గా ఉంటే రోషం ఉన్న విద్యార్థులుగా, తెలంగాణ విద్యార్థులుగా మేము కొట్లాడతాం. నీకు దమ్ము లేకపోవచ్చు, నీకు చైతన్యం లేకపోవచ్చు, మాకు ఆ చైతన్యం ఉన్నది. ఈ నీళ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత మాకున్నది కాబట్టి మేము కొట్లాడతాం. నీకు శాతం కాకపోతే దిగిపో. తెలంగాణ ప్రజలు వేరే వాళ్ళు పాలించుకుంటున్నారు, పాలిస్తారు.
కానీ ముఖ్యంగా వచ్చే విమర్శ ఏంటి అంటే మీరు విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఈ మన బనకచర్ల గురించి, మన వాటర్ గురించి అని చెప్పేసి అంటున్నారు. కానీ అసలు బీఆర్ఎస్ ఓడిపోయిందే విద్యార్థుల వల్ల అని చెప్పేసి ఇది ఒక విమర్శ తీసుకొస్తున్నారు. దీన్ని ఏమంటారు?
ఇప్పుడు గతంలో మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, చాలా రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అమలు చేయమని చెప్పి మీరు చెప్పారు. ప్రజలు నమ్మి మీకు ఓటేసారు. ఇవాళ మీరు నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నారా? చాలా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మీరే అన్నారు కదా, మీరు వచ్చి కనీసం రెండు రెండు లక్షల ఉద్యోగాలకు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వండి, ఒక అఖిల ఆర్థిక క్యాబినెట్లో తీర్మానం చేసిరా? గతంలో కేసీఆర్ గారు తీర్మానం చేసిన, గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్లే ఆ జాబ్లను మాత్రమే మేము కేసీఆర్ గారు ఎగ్జామ్ నిర్వహించిన కొన్ని రిజల్ట్ పెండింగ్లో వాటిని మాత్రమే మీరు ఉద్యోగ పత్రాలు ఇచ్చి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి మేమే ఉద్యోగాలు ఇచ్చాము, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటానికి సిగ్గు అనిపిస్తలేదా ఈ ప్రభుత్వానికి? కొత్త ఫైనాన్స్ అప్రూవల్ ఇవ్వండి, ఓ ఎగ్జామ్ పెట్టండి, వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వండి. అవి చేయకుండా మేము ఇచ్చిన దానికి ఎవరికో పుట్టిన వాళ్ళు మీరు మాకు పుట్టిన చెప్పి మీరు చెప్పుకుంటే సిగ్గు అనిపిస్తలేదా?
అంటే ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు సదస్సు ఏర్పాటు చేస్తున్నాం విద్యార్థుల కోసం, విద్యార్థి నాయకుల నాయకుల కోసం, ఈ నీళ్ళ మీద ఒక అవగాహన కల్పించడానికి అని అంటున్నారు. అంటే నెక్స్ట్ ఇది దీంతో మళ్ళీ ఇంకా ఏమైనా ఉద్యమం చేయబోతున్నారంటారా?
బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వం తప్పును తెలుసుకొని అటు మోడీ ప్రభుత్వాన్ని ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దిగి వచ్చే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఇవాళ ఓన్లీ విద్యార్థులకు చైతన్యం మాత్రం కలిగిస్తున్నాం. ఇంకా మేము పోరాట పంతాన్ని ఎంచుకోవాలి. రేపు చైతన్యవంతమైన తర్వాత ఈ లోపల ప్రభుత్వం కనుక తన తప్పును తెలుసుకొని పొరపాటు అయింది, ఢిల్లీకి వెళ్ళి సంతకం పెట్టు నా పొరపాటు అని చెప్పి రేవంత్ రెడ్డి ఒప్పుకొని కేంద్రం మీద పోరాటం చేస్తే మంచిది. లేకపోతే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మేమే పోరాడతాం. గోదావరి నది మీద మా హక్కులను మేము కాపాడుకుంటాం, మా నీళ్ళని మేము కాపాడుకుంటాం.
అంటే సార్, స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ స్ట్రాటజీ వాడుతున్నారు అని చెప్పేసి కూడా ఇది ఒక విమర్శ వస్తుంది, దీని గురించి ఏమంటారు?
మేము ప్రభుత్వం దిగిపోయిన వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. మేము ఎక్కడ మౌనంగా లేం. ప్రజల పక్షాన మేము మాట్లాడుతూ వివిధ ప్లాట్ఫామ్లో కూడా, మీడియా ప్రెస్ మీట్లు, అసెంబ్లీలో అన్నీ మేము మాట్లాడుతూనే ఉన్నాం. ఎక్కడ మీలాగా మేము సైలెంట్గా లేం. మీరు బనకచర్ల ప్రాజెక్టు పేరు మీద గోదావరి నీళ్లను ఆంధ్రకు అప్పగించాలని చెప్పి మీరు చూస్తే మేము ఎందుకు ఊరుకుంటాం? మా పార్టీ నిర్మాణం జరిగిందే, మా పార్టీ ఏర్పడ్డదే నీళ్ల కోసం. కాబట్టి మేము వెనుకడుగు వేయం, ఖచ్చితంగా పోరాడతాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన వచ్చినప్పటి నుంచి వెళ్ళి అది ఎప్పుడు అంటే అటాక్ చేయడమే స్టార్ట్ చేసింది అనుకోవాలి. ఎందుకంటే అధికార పక్షం స్టార్ట్ చేసిందంటే అటు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇప్పుడు కాళేశ్వరం కావచ్చు, ఇవన్నీ స్కాములు బీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్ నేతలు చేశారు అని చెప్పేసి అని అంటున్నారు. ఇటేమో కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మొత్తం డిఫెండింగ్ డిఫెండింగ్లో నడుస్తున్నది అని చెప్పుకోవాలి. అంటే వాటిని అంటే ఆ విమర్శలు ప్రతి విమర్శలు చేయడమే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అంటారు తెలంగాణలో?
ఒక్క స్కామ్ అయినా నిరూపించారా? మీరు కాళేశ్వరం కమిషన్ వేసారు, ఇప్పటికీ దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. నిన్న తేల్చిరా? కమిషన్ గడువు పొడిగిస్తున్నారు. ఇక్కడ ఏం ఆధారాలు లేవు, పత్రాలు తీస్తున్నారు, ఆ పేపర్లు ఈ పేపర్లు తీసి జమ చేసినా కూడా వాళ్ళు ఏం ఆధారం లేదు. మీరు కే తెలంగాణ కోసం కొట్టైన నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ కోసం నీళ్ళు ఇవ్వాలని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారిని జలదాత ఇవ్వాలి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు. అలాంటి నాయకుని మీరు కమిషన్ ముందు తీసుకొస్తారా? సిగ్గు అనిపిస్తా కొంచెమన్నా? మేము కట్టిన ప్రాజెక్టు తెలంగాణ ప్రజల చెమట రక్తం అవి, ఆ డబ్బులు వాటిని మీరు నాశనం చేస్తూ ఉన్నారు, ఉపయోగం లేకుండా చేస్తూ ఉన్నారు.
మీరు నీళ్లు మేడిగడ్డ దగ్గర మీరు ప్రాజెక్టు పక్క ఇడిచిపెట్టడం వల్ల, ఓపెన్ చేయడం వల్ల నీళ్ళన్నీ మొత్తం వృధాగా పోయి సముద్రంలో కలుస్తున్నాయి. ఆ నీళ్ళని చూసే కదా చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టు కడతా అనేది. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి కనిపిస్తలేదు.
Okay, thank you sir, thank you very much. So చూసారు కదా, బనకచర్లకు సంబంధించి అసలు బీఆర్ఎస్ ఖచ్చితంగా దీని మీద పోరాడుతుంది, ప్రతి ఉద్యమం ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే చేసిన సంతకం వెనక్కి తీసుకోవాలి, లేదా అసలు మేము ఈ ఈ ఒప్పందమే జరగలేదు అని చెప్పేసి ఒప్పుకోవాలి అని చెప్పేసి ప్రస్తుతం బీఆర్ఎస్ నేత గల్లా శ్రీనివాస్ యాదవ్ అంటున్నారు. అంటే ముఖ్యంగా ఈ బనకచర్లకు సంబంధించి అంటే మిగులు నీళ్లు వాడుకుంటామన్న ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది అసలు సక్సెస్ఫుల్ కాదు. ఖచ్చితంగా మన వాటర్ని మొత్తం వాళ్ళు పీల్చేసే సమయం అయితే ఏర్పడుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రతి విద్యార్థి నాయకుడికి మేము ఒక సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకు అంత అవగాహన వచ్చేటట్టు, తెలంగాణ సమాజం అర్థం చేసుకునేటట్టు ఇదంతా చేస్తున్నాము. ఖచ్చితంగా సమాజం, తెలంగాణ సమాజం కూడా అర్థం చేసుకోవాలి మన నీళ్లు ఏమవుతున్నాయి అన్న విషయంలో అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. కెమెరామెన్ రానాతో హారిక, హైదరాబాద్.